శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో మూడవ తేదీ డిసెంబర్ మూడవ తేదీ కృత్తికా పౌర్ణమి సందర్భంగా మన శ్రీ గంటా ఊర్లో బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా ముంజ్ సేవ మరియు కృత్తికా దీపోత్సవము రెండు కార్యక్రమంలో మనము చేస్తున్నాము అలానే ఆ రోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం ఉదయం ఆ తిరుపతి గంగమ్మకి అట్లే శ్రీ నారమ్మ దేవికి దివునికి ప్రవపంచామృత అభిషేకము సుగంధ ద్రవ్య అభిషేకము విశేషమైనటువంటి పుష్పాలంకరణ సేవ తరువాత విశేషమైనటువంటి మహామంగళారతి కార్యక్రమం జరుగుతున్నాయి అలానే తరువాత అన్నదానం మహామంగళారతి అయిన తరువాత ఉదయం అన్నదానం జరుగుతుంది అలానే సాయంకాలం ఆరు గంటలకి పుట్టిగా జ్యోతి ప్రజ్వలన ఏడు గంటలకి అమ్మవారి యొక్క ఊంజల్ సేవ అనే కార్యక్రమం జరుగుతుంది అమ్మవారికి ఊంజల్ సేవ అయిన తర్వాత మహామంగళారతి అలానే విశేషమైనటువంటి మహామంగళారతి అలా తర్వాత తీర్థప్రసాద వినియోగము అలానే అన్నదానం అన్నదానం జరుగుతుంది కావున భక్తాలు అందరూ ఇచ్చేసి అమ్మవారి కృపకు ప్రార్థన కావాల్సిందిగా కోరుతున్నాము అలానే ఇలా దీపోత్సవం మన పౌర్ణమి సందర్భంగా జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలకి ఆలయ కమిటీ చైర్మన్ అన్నగారు శ్రీ అన్నగారు విశేషంగా అన్నదానం చేస్తున్నారు అలానే కమిటీ సభ్యులు అందరూ అన్నదానం చేస్తున్నారు మాత్రం మన తిరుపతి గంగమ్మ దేవస్థానంలో మొట్టమొదటిసారిగా మనము కార్తీక దీప కృత్తిక దీప ప్రజ్వలం చేస్తున్నాము కావున చుట్టుపక్కల కొలమనేరు గండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు అనేక మంది భక్తాదులు ఇచ్చేసి కృత్తికా దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొని గుంగల్ సేవలో పాల్గొని అమ్మవారి కృపకు పాటలు కావాల్సిందిగా ఏ శ్రీ మాతృ మహి అందరికీ నమస్కారం శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనే గంటా ఊరిలో ఇప్పుడు పన్నెండవ నెల మూడవ తేదీ కార్తీక దీపం కార్తీక దీపం రోజు పౌర్ణమి రోజు కార్తీక దీపం ఊంజలు సేవ ప్రతి ఒక్క పౌర్ణమి లాగా ఈ ఈ నెల పౌర్ణమి కూడా ఊంజలు సేవ ఉంటుంది ఈ పౌర్ణమి విశేషం ఏమంటే మన తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కలిన మొట్టమొదటిసారిగా దీప దీపం వెలిగిస్తున్నాము ఈ దీపం ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ విశేషనికి పాల్గొనాల్సిందిగా ఆలయ కమిటీ తరఫున కోరుకున్నాం